మనము ఈ విధంగా ప్రీవియస్ వీడియోలో చూసినట్టు బీములని అయిపోయిన తర్వాత సెంటరింగ్ షట్టర్లని ఈ విధంగా సపోర్టింగ్ రూలర్ తోటి ఒకదాని తర్వాత ఒకటి అన్ని డబ్బాలను ఒక వరుస క్రమములో ఆ రూలర్కు డబ్బాకు ఉన్న దాన్ని మొరలతో గట్టిగా కొట్టుకుంటూ కింద సపోర్టింగ్ కర్రలు లేదా జాకీలు లేదా రాడ్లను ఉపయోగించి ఆ పడిపోకుండా మనం వేసేటువంటి పన్నెండు లేదా ఇరవై ఇంచుల భీములకు కానీ లేదా ఐదు ఇంచులటువంటి స్లాబుకు కానీ చాలా సపోర్టింగ్గా స్లాబ్ పచ్చిగా ఉన్నప్పుడు స్ట్రాంగ్ అవ్వడానికి మనం <clears throat> shuttering work కోసము కావాల్సినటువంటి.
డాడీ మొన్న ఒక మంచి